కుంభరాశి వారికి జనవరి నెలలో ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే జనవరి 2025లో జనవరి 1వ తేదీ నుంచి ఈ కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో ఒక స్త్రీ అనేది రాబోతుంది కనుక ఆ స్త్రీ ఎవరు, ఏమిటి అనే పూర్తి అంశాన్ని మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్త సంవత్సరం అనేది వచ్చేస్తుంది. ఇక 2025కు స్వాగతం పలుకబోతున్నాం. సాధారణంగా తెలుగు తిథుల ప్రకారం కొత్త ఏడాది ఉగాదితో ప్రారంభం అవుతుంది. దీంతో వ్యక్తుల యొక్క జాతకాలు, రాశి ఫలాలు చూసేటప్పుడు ఉగాది నుంచి ఉగాదికి చూస్తారు. కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ల ప్రకారం మాత్రం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏడాదిగా పరిగణిస్తారు. దీంతో కొత్త సంవత్సరం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి చూసుకుంటారు. కొంతమంది కొన్ని రాశుల వారికి ఒక్క ఏడాది బాగుంటే మరో ఏడాది ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక వ్యక్తి పుట్టిన రాశి, తిథి ఆధారంగా అతడి జాతకాన్ని తయారు చేస్తారు. కానీ జాతకంలో ఉన్నట్లే జరుగుతుందనేది గ్యారంటీ లేదు. ఏది ఏమైనా జాతకాలను నమ్మే వాళ్ళ సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. ఈ నేపథ్యంలో 2025వ సంవత్సరంలో ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది తెలుసుకుందాం. ఓ వ్యక్తి తన రాశి ఆధారంగా జాతకం చూసేటప్పుడు ముందుగా చూసేది ఆదాయం, వ్యయం. ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెరుగుతుంది అనేది చూసుకుంటారు. చాలామందికి వచ్చే ఆదాయంతో పోలిస్తే వ్యయం ఎక్కువగా ఉంటుంది. మరికొన్ని రాశుల వారికి ఆదాయంతో పోలిస్తే ఖర్చు తక్కువగా ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వారికి జనవరి నెలలో ఎలా ఉంటుంది, అలాగే ఈ జనవరి నెలలో ఒక స్త్రీ అనేది వీరి జీవితంలోకి ఎంటర్ కాబోతుంది అని పూర్తి అంశాన్ని తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి అంతా శుభమే జరుగుతుంది. అలానే కాకుండా వీరి కష్టాలు తీరే రోజులు రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. అలానే మీరు చేసే పనుల్లో మంచి విజయాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు చూసినా ఈ వీరికి కష్టాలు వస్తూనే ఉంటాయి. ఒక కష్టం తీరిపోయింది అమ్మ అనుకునేలోపు ఇంకో కష్టం అనేది వస్తూనే ఉంటుంది. మనం అనుకోకపోయినా మన జీవితంలోకి వస్తూనే ఉంటాయి. అందరికీ అలానే ఉండవు. కొంతమందికి కష్టాలు ఉంటాయి, కొంతమందికి కష్టాలు ఉండవు. కానీ మానవ జీవితం అన్నది సర్వసాధారణం. దానిని ఎదుర్కొని జీవితంలో ముందుకు వెళ్ళి విజయాన్ని పొందాలి. ఇలా జరిగితే మన అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. అలా ఒక రకంగా చెప్పాలి అంటే ఈ కుంభరాశి అని చెప్పవచ్చు. ఈ రాశి వారు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. అంత శక్తి వీరికి ఉంది. అయితే ఇప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు. ఎంత కష్టం వచ్చినా సరే వారి ముఖంలో చిరునవ్వు అనేది అలానే ఉంటుంది. వీరు మాకు ఎన్ని కష్టాలు ఉన్నాయి, మాకు ఎన్ని బాధలు ఉన్నాయి అని ఎక్కడా కూడా చెప్పుకోరు. కానీ వీరు చూడటానికి ఇలాంటి కష్టం లేదు అని చాలా హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు. అంటే చూడటానికి ఇలా ఉంటారు, కానీ వీరి ఇంటి విషయంలో, ఉద్యోగ వృత్తి విషయంలో, ఇంకా ఇతర వాటిలో విషయంలో కూడా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ రాశి వారికి జనవరి 1 నుంచి మాత్రం చాలా అదృష్టం అనేది చెప్పుకోవచ్చు. వీరికి ఈ తేదీలో చాలా మంచిగా ఉంటుంది. కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, దాన్ని కూడా మీరు అధిగమించుకోగలుగుతారు. ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకునే అంత శక్తి మీలో ఉంటుంది అని చెప్పవచ్చు. అలాగే ఈ జనవరి 1 నుంచి అయితే ఇంటి పరంగా బాగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రాశి వారు బాగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారు కొంచెం ఆలోచించడం పక్కన పెట్టి టైంకి అన్నం తినడం, టైంకి పడుకోవడం చేయండి. మీకు అంతా మంచి జరుగుతుంది. కష్టాలు అనేవి సహజం, కానీ మనం బాగుంటేనే కదా ఆ కష్టాలని ఎదుర్కొంటాం. అలా అని భావించి మంచిగా తిని మంచిగా నిద్రించడం వల్ల మీ యొక్క కష్టాలు కూడా తీరిపోతాయి. అయితే ఈ కుంభరాశి వారి జీవితంలో జరగబోయే అద్భుతాల వల్ల మీ జీవితం అనేది మలుపు తిరిగిపోతుంది. ఈ కుంభరాశి వారికి అందంపై ఆసక్తి ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి వారు ఏదైనా పని చేశారంటే దానిని ఎవరైనా వంకలు పెడితే అస్సలు ఒప్పుకోరు. అలాగే వీరు బంధాలకు, బంధుత్వాలకి అధికమైన ప్రాధాన్యత ఇస్తారు. వీరు ఓటమిని అస్సలు ఒప్పుకోరు. కానీ ఏదైనా విషయంలో తామే తగ్గుతారు, కానీ బంధాలని అస్సలు వదులుకోరు. అలాగే వీరు ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే దాని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి చేస్తారు. అలాగే ఈ కుంభరాశి వారు ఎన్ని ఆటంకాలు ఎదురైనా అస్సలు కూడా బెదరదు. అలాగే ఈ కుంభరాశి వారికి జనవరి నెలలో మంచి శుభవార్తలైతే వస్తాయి. అలాగే ఈ కుంభరాశి వారికి జనవరి నెలలో వ్యాపారాలలో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు చాలా తెలివిగా ఎదుర్కొంటారు. వ్యాపార విషయంలో తీసుకునే నిర్ణయాలు మీరు ఎంతో తెలివిగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు ఎప్పుడు ఎవరిని కూడా నమ్మటానికి ఇష్టపడరు. ఎందుకంటే మీరు గతంలో చాలా వ్యక్తులను నమ్మి మోసపోయిన సందర్భాలు మరెన్నో ఉన్నాయి. కనుక వీరి విషయంలో ఒక్కసారి ఎవరైనా తప్పు చేశారంటే మాత్రం దాన్ని మాత్రం జీవితంలో మళ్ళీ రిపీట్ అవ్వడానికి అవ్వకుండా వీరు చూసుకుంటారు. అలాగే ఈ కుంభరాశి వారి విద్యార్థులను చూసుకున్నట్లయితే ఈ విద్యార్థులు ఎంతకాలంగా వ్రాయాలనుకున్న పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మీరు ఊహించని శుభవార్తలైతే ఈ జనవరి నెలలో మీకు చాలా మంచి శుభవార్తలైతే వినబోతున్నారు. అలాగే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ నూతన సంవత్సరంలో 2025 జనవరి 1 నుంచి మీ జీవితంలో ఒక స్త్రీ అనేది ఎంటర్ కాబోతుంది. ఆ స్త్రీ ఎవరంటే మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఇలా ఎవరన్నా ఒకరు మీ జీవితంలో ఖచ్చితంగా ఒక స్త్రీ అనేది రాబోతుంది. ఆమె ఎవరంటే మీ శ్రేయోభిలాష, అంటే మీకు మంచి జరగాలని, మీ జీవితంలో అన్ని మంచి శుభవార్తలే వినాలని వారు కోరుకుంటారు. అలాంటి స్త్రీ అనేది మీ జీవితంలో ఎంటర్ కాబోతుంది. అంటే ఆమె ఎప్పుడు మీ జీవితం బాగుండాలని, మీరు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటారు. అలాంటి వ్యక్తి మీ జీవితంలో ఒక్కరు ఖచ్చితంగా వస్తూ ఉన్నారు. జనవరి 1 నుంచి అయితే ఎప్పుడైనా రాగలుగుతుంది. ఆమె ఎప్పుడు వస్తుంది, ఏ విధంగా వస్తుంది అని అంటే జనవరి 1 నుంచి 30 లోపు ఏ ఒక్క రోజైనా మీ జీవితంలోకి ఎంటర్ కాబోతుంది. కనుక ఆమె వల్ల మీకు మంచి శుభవార్తలు వస్తాయి. వారి వల్ల మీకు డబ్బు పరంగా కూడా ఎలాంటి నష్టాలు రాకుండా చూసుకుంటుంది. అలాగే డబ్బు విషయంలో మీకు ఎలాంటి సహాయం కావాలన్నా ఆమె చేస్తుంది. కనుక ఇలాంటి మీకు స్త్రీ అనేది వచ్చినప్పుడు ఆమెతో మంచిగా మెలగాలి. అప్పుడే మీరు కూడా ఉన్నత స్థాయిలోకి ఎదుగుతారు. అలాగే మీకు పేరు ప్రతిష్టలు కూడా ఆమె వల్ల పెరుగుతాయి. అయితే ఇప్పుడు ఆమె ఎవరు ఏమిటి అని మీకు ఆలోచన వచ్చినట్లయితే ఆమె ఎవరనంటే మీ ఇరుగు పొరుగు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరో ఒక్కళ్ళు ఖచ్చితంగా మీ జీవితంలోకి ఎంటర్ కాబోతుంది. కాబట్టి మీరు గ్రహించి ఆమె ఎవరు ఏమిటి అనేది ఆలోచించి ఆచితూచి అడుగుపెట్టి అప్పుడు మీరు ఆలోచించి ఆ స్త్రీ ఎవరనేది మీకే అప్పుడు తెలుస్తుంది. కనుక ఆమె వచ్చినప్పుడైతే మీ జీవితం అనేది అద్భుతాలు చూస్తారు. అంటే ఇంట్లో కూడా కొందరు వ్యక్తులు మన ఇంటికి వస్తూనే ఉంటారు. అలాంటప్పుడు కొందరు మన మంచి కోరే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వ్యక్తులు కూడా మన జీవితంలో అప్పుడప్పుడు వస్తారు. కాబట్టి వాళ్ళని మనం మంచి ఆలోచనతో వారిని గుర్తించి వారితో చక్కగా మెలగాలి. అప్పుడే మనం ఉన్నత స్థితికి ఎదుగుతాము. అలాగే ఈ కుంభరాశి వారికి ఈ జనవరి 1 నుంచి అయితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగబోతుంది. ఇక వీరి జీవితంలో అన్ని సంతోషాలే. ఇక వీరు ఇప్పటి నుంచో బాధపడుతున్న కష్టాలు అవన్నీ కూడా ఇంతటితో తీరిపోతాయి. మీకు ఎన్ని రోజుల నుంచి శనేశ్వరుడు అనేది తాండవించింది, ఇప్పుడైతే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. ఇక మీకు జనవరి 1 నుంచి అన్ని మంచి శుభవార్తలు వింటారు. మీరు అనుకున్నది అనుకున్నట్లు సాధించగలుగుతారు. ఇక ఈ స్త్రీ వల్ల అయితే అన్ని లాభాలే.